హిందూ పుణ్యక్షేత్రాలు, ఆలయాల సమాచారం అందరికీ తెలియుటకు Indian Pilgrim Tours Bharat Teertha Yatra పేరుతో యూట్యూబ్ ఛానల్ నందు మేము అందించే వీడియోలలో భాగంగా ఈ వీడియోలో శ్రీ ఓంకారేశ్వర క్షేత్రం గురించి తెలియచేస్తున్నాము. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కర్నూలు జిల్లా నల్లమల అడవుల్లో శ్రీశైల మల్లికార్జున జ్యోతిర్లింగం, యాగంటి ఉమా మహేశ్వరాలయం, అహోబిలం నవనృసింహ క్షేత్రాలు, మంత్రాలయ రాఘవేంద్ర, అలంపురం జోగులాంబ శక్తిపీఠం, మహానంది క్షేత్రాలతోపాటు పురాణ ప్రసిద్ధమై జ్యోతిర్లింగ ఆవిర్భావ కథనంతో ముడిపడ క్షేత్రమని పిలువబడు శ్రీ గంగా ఉమా సమేత శ్రీ ఓంకార సిద్దేశ్వర స్వామి ఆలయం దర్శించవలసిన క్షేత్రం. ఈ క్షేత్రం నంద్యాల నుండి 25 కిలోమీటర్ల దూరంలో బండి ఆత్మకూరు మండలంలో ఓంకార క్షేత్రంగా ప్రసిద్ధి. శ్రీశైలంయాత్రలో నంద్యాల పరిసరములలోని నవనందులతోపాటు ఈ క్షేత్రం దర్శించవచ్చు. ఆలయానికి నంద్యాల నుండి బస్సు సౌకర్యం ఉంది. ఓంకార క్షేత్రంలో శ్రీకాశి నాయన ఆశ్రమంలో నిత్యాన్నదాన సమారాధన ఉంది. ఓం పఠించడం సకల దేవతల స్తుతితో సమానమని పురాణాలలో చెప్పబడింది. ఓం నాదం తొలిసారిగా ప్రతిధ్వనించిన క్షేత్రకథనం ద్వాదశ జ్యోతిర్లింగాల ఆవిర్భావంతో సంబంధముంది. శివపురాణం ప్రకారం దేవతలపై ఆధిపత్యంపై బ్రహ్మ, విష్ణువుల మధ్య వాగ్వాదం సమయంలో శివుడు ఓం శబ్దంతో మండుతున్న స్తంభం రూపంలో ఉద్భవించాడు. స్తంభం ఆది లేక అంతంలలో ఒకటైనా దర్శించిన వారు ఆధిపత్యానికి అర్హులని అశరీరవాణి వినిపించింది. స్తంభం ఆవిర్భావ స్థానం తెలుసుకోడానికి విష్ణువు వరాహరూపంలో పాదభాగానికి అగ్రభాగానికి బ్రహ్మ హంస రూపంలో పయనించారు. మహారాష్ట్రనందు పూణేలోని త్రిశూండ్ గణపతి ఆలయంలో విష్ణువు వరాహంగా మూలం తెలుసువడానికి క్రిందికి, లింగం పైభాగం కనుగొనడానికి బ్రహ్మ హంసగా ప్రయాణిస్తున్నట్లు చెక్కబడిన శివలింగముంది. మార్గం మధ్య మొగలిపువ్వు పైనుండి బ్రహ్మ చేతులలో పడింది. పువ్వు లింగంపై నుండి పడిందని తలచి, బ్రహ్మలింగం పైభాగాన్ని చూసేనని చెప్పగా మొగలిపువ్వు బ్రహ్మకోరికపై అవునని చెప్పింది. వరాహరూపంలో లింగ ఆవిర్భావ స్థానం కనుగొనడానికి వెళ్లిన మహావిష్ణువు తాను పాడభాగం చూడలేకపోయానని ఓటమిని అంగీకరించాడు. శివుడు నిజరూపంలో తాను అనంతుడనని బ్రహ్మ కూడా లింగం అగ్రభాగం చూడలేదని అబద్ధం చెప్పినందుకు కోపంతో బ్రహ్మను పూజలు, యాగాలవిస్సు స్వీకారానికి అనర్హుడని శపించాడు. మొగలిపువ్వు తన పూజకు అనర్హమైనదని శపించాడు. వాస్తవం అంగీకరించిన విష్ణువుకు జనులచే పూజింపబడటానికి, యాగాలవిస్సు స్వీకారానికి అర్హతనిచ్చాడు. ఈ సంఘటననందు ఈ ప్రదేశంలో తొలిసారి ఓంకారనాదం ఉద్భవించినదని అందువలన క్షేత్రానికి ఓంకారం అని పేరు వచ్చిందని కథనం.
ఓంకార శబ్దం ఉద్భవించిన ఈ ప్రదేశంలో ఓంకార శబ్దం వల్ల ఋషుల తపస్సుకు భంగం కలుగసాగింది. ఋషులు పార్వతీదేవికి విన్నవించుకోగా పార్వతి ఈ ప్రదేశం వచ్చి క్షేత్రంలోని ఆలయానికి కుంకుమ బొట్టు పెట్టగా ఓంకారధ్వని తగ్గిపోయిందని స్థానిక కథనం.
ఓంకారేశ్వరుని పూజించి ఆలయంలో నిద్రించిన భక్తులకు ఓంకార శబ్దం వినిపిస్తుందని భక్తుల విశ్వాసం. ఓంకార శబ్దాన్ని అవధూత శ్రీకాశినాయన విన్నారని అంటారు. నల్లమల అటవీ ప్రాంతంలో పర్వతాలు, దట్టమైన అడవి, ప్రశాంత ప్రకృతి మధ్య ఆహ్లాదకర ప్రదేశంలో శ్రీగంగా ఉమాసమేత ఓంకార సిద్ధేశ్వర స్వామి ఆలయం నిర్మించబడింది. ఆలయం సప్తఋషులు దర్శించినట్లు చెబుతారు. ఆలయంలో శివలింగాన్ని వ్యాసమహర్షి ప్రతిష్ఠించాడని అంటారు. త్రేతాయుగంలో శ్రీరాముడు, ద్వాపరయుగంనందు పాండవులు ఆలయం దర్శించి ఓంకారేశ్వరుని ఆశీస్సులు పొందారని తెలుపబడింది. ఆలయం ప్రాథమికంగా ఎవరు నిర్మించారు అన్న విషయం తెలియకపోయినా త్రేతాయుగం పూర్వం నుండి ఉందని తెలుస్తుంది. ఆలయ పునర్నిర్మాణం 1600 సంవత్సరాల క్రితం జరిగి నందవంశ రాజులచే అభివృద్ధి చేయబడింది. విశాల ప్రాంగణంలో నిర్మించబడిన ఆలయంలో ప్రవేశానికి తూర్పు, దక్షిణ ద్వారాలు ఉన్నాయి. రాతి మండపాలు దాటిన పిమ్మట ప్రధాన ఆలయానికి ఉత్తరంగా నవగ్రహ మండపం, ఈశాన్య దిక్కునందు పుష్కరిణి ఉంది. గర్భాలయంలో చందన, విభూతి కుంకుమతో శివుడు లింగరూపంలో ఉమాదేవితో దర్శనమిస్తాడు. భక్తులు ఈ ప్రదేశంలో కొండపై వెంకటేశ్వర స్వామి ఆలయం దర్శిస్తారు. శ్రీకృష్ణదేవరాయల గురువైన శ్రీవ్యాసరాయల వారు ఓంకారక్షేత్రం దర్శించారని, ఇక్కడి కొంతకాలం నివసించారని అంటారు. ఆంజనేయ భక్తులైన వ్యాసరాయలు నిత్యపూజకే ఆలయ కోనేరు ఒడ్డున వటవృక్షం క్రింద ప్రతిష్ఠించిన శ్రీ ఆంజనేయుని విగ్రహం కనపడుతుంది. ఆంజనేయుని ఆలయాలు అనేకం ప్రతిష్ఠించారని లభ్యమైన ఆధారాలు బట్టి తెలుస్తుంది. ఇచ్చట వృక్షం క్రింద వినాయకుని విగ్రహం, నాగ ప్రతిష్టలు కూడా కనపడతాయి. నిత్యం అభిషేకాలు, అర్చనలు, పూజలు, అలంకరణలు జరుగుతాయి. వినాయక చతుర్థి, శివరాత్రి, దేవీ నవరాత్రులు మరియు కార్తీక మాసంలో పూజలు ప్రత్యేకంగా పూజలు, ఊటవాలు నిర్వహించబడతాయి. ఆలయం వెనుక క్రొత్తగా శ్రీదత్తాత్రేయ, శ్రీశనీశ్వర స్వామి తపోవనం నిర్మించారు. ఇందులో పెద్దవి నవగ్రహ విగ్రహాలు స్థాపించారు. అందమైన మరియు ప్రశాంతమైన అటవీ ప్రాంతంలో భక్తులు స్వచ్ఛమైన గాలి మరియు పచ్చని ప్రకృతిని పొందుతారని మరియు ఈ ఆశ్రమంలో ఉండే భక్తులకు వారి శారీరక మరియు మానసిక రుగ్మతలు తొలగిపోతాయని నమ్ముతారు. ఆలయం ఉదయం 5 నుండి మధ్యాహ్నం 12 వరకు, తిరిగి సాయంత్రం 5:30 నుండి రాత్రి 8 వరకు తెరచి ఉంటుంది. మా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ మరియు లైక్ చేసి బంధువులకు, స్నేహితులకు షేర్ చేసి మమ్మల్ని ప్రోత్సహించండి. సెలవు.